సోమవారం ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండల మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయంనకు హెలికాప్టర్లో చేరుకున్న రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు గార్లకు జిల్లా collector Diwakar T S, S P Shabarish, I T D A P O Chitra Mishra పుష్పగుచ్చాలు ఇచ్చి ఘన స్వాగతం పలికారు.
అన్న అన్న కొంచెం బ్యాక్.
బేసిక్గా ట్రావెల్ అయ్యాకల్లా.
నా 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 నా
వస్తున్నాం సార్. Sir sir
కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ రండి, బ్యాక్ రండి, బ్యాక్.
హెలికాప్టర్లో ఫస్ట్ టైం వచ్చా ఇక్కడికి.
ఇదేంటి ఇక్కడ దగ్గరలోది ఈ ఎక్స్క్యూషన్ ఏంటి? యాక్చువల్గా ఓపెన్ ఉంది కానీ నార్త్ ఈస్ట్ గేట్ ఇదే కదా.
చాలు చాలు చాలు, ఈయన ఈయన కొంచెం వెనక్కి.
రైట్, నాకు అర్థమైంది. ఇది అట్లా ఈ ఈ ప్రాకారం
సైడ్ సైడ్ అన్న, నా సైడ్ కూడా.
వెనక పెట్టుకో ఫోన్, వెనక పెట్టుకో.
దీనికి రోడ్లు మనం మారుద్దాం, మంచి రోడ్లు వేద్దాం బయట. రన్నింగ్ అది అయిపోయిన తర్వాత రోడ్లలో పోతాం.
బాలకృష్ణ అన్న, కొంచెం వెనకకు రా.
ఏ రెండు ఉండటం వలన మెయిన్ గేట్ ఏది ఇప్పుడు రేపు ఇక్కడంటే ఇక్కడ ఇక్కడ వస్తుంది మధ్యలో. మీరు అనేది ఈ గేట్ ఫ్లో ఎక్కువ ఉంటుంది అంటారు. గేట్.
ఇప్పుడు వరకు
ఇది ఇంతేనా జరిగేది?
యాక్సెస్ అంటే స్ట్రక్చర్ మనం వాడేది లిమిటెడ్ పర్పస్ కోసం, ఓన్లీ వాచింగ్. యాక్చువల్గా అంతకుముందు రెండే ఉన్నాయి, ఇప్పుడు మనం నాలుగు మెట్లు అంతే కదా సార్. సో మనం ఈ అవుటర్ పా ప్రాకారానికి ఒక సైజబుల్ రోడ్డును కూడా మనం ఫార్మేషన్ చేయాలి. సైజబుల్ అంటే యాక్సెస్ ఒక దగ్గర ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా
Five three.
Fire free everything మనం ఒక యాక్సెస్ చుట్టూ ఒక road five and half
ముందుకెళ్ళమాకు, వెళ్ళమాకు.
మేము ముందుకు వెళ్ళాము తెలుసు.
seven metres seven. Venkatareddy గారు, ఎంపీ గారు అడగట్లేదు అడగట్లేదా? ఓకే, అర్థమైంది.
ప్రాకారం లిఫ్ట్ చేయడానికి ఒప్పుకున్నారు. ఇప్పుడు మన ఫ్లోరింగే ఫైవ్ ఫీట్ ఉంటుంది, అంటే ఆల్మోస్ట్ ఆ లెవెల్కి ఫ్లోరింగ్ ఉంటుంది, మునిగిపోతాం.
అన్న అన్న
అందుకని తీసేసి సేమ్ పైన కట్టిమంటున్నారు యాజ్ it is. మన ప్రాకారం ఇక్కడ వస్తుంది, గేట్ ఆడ వస్తుంది, వాచ్ టవర్ అవతల వస్తుంది.
కాదు, మనం ఎందుకు ఫైవ్ ఫీట్ లెగిస్తున్నాం? లెగం కదా.
ఈ ఫ్లోరింగ్ చేస్తాం.
అది అది చాలా హైటే ఉంది కదా, కొంచెం లేదు.
అంతే కదా. ఒకసారి మీ సైడ్ ఇవ్వండి అన్న. చెల్లెమ్మ కొద్దిగా సైడ్ ఇవ్వండి.
ఆర్కిటెక్ట్
ఆర్కిటెక్ట్ గారు ఇట్రా. అసలు ఎందుకు ఎట్లా లెగిస్తాము? ఇప్పుడు మనం సమ్మక్క
ఇక్కడ ఫ్లోరింగ్
ఫ్లో అంటే కోర్ట్ యార్డ్ లోపల వన్ అండ్ హాఫ్ ఫీట్ లేస్తుంది.
ఎక్కడ ఆ దిమ్మెలో సమ్మక్క సారలమ్మ దిమ్మెలో
అది కూడా వన్ అండ్ హాఫ్ ఫీట్ లేస్తుంది.
మెయిన్ దిమ్మె మనం టచ్ చేయట్లేదు కదా,
చేస్తున్నాం sir.
పెంచుతుంది.
After everything is over అది పెంచుతాం.
పెంచుకొని కూడా వన్ అండ్ హాఫ్ ఫీట్ పెరుగుతుంది.
ఉట్టి ఫ్రెష్ ఫ్లోరింగ్ వేస్తాము. సో అది వన్ అండ్ హాఫ్ ఫీట్ లేస్తుంది సైమల్టేనియస్.
అట్లనే ఉంటుంది కానీ హైట్ లేదు.
అంటే ఇప్పుడు ఇంటర్నల్ డ్రైనేజ్ ఏం లేదు సార్.
మన ఇద్దరిలో మాట
ఇప్పుడు రెయిన్ వాటర్ పడ్డా కానీ వాషింగ్ వాషింగ్ అప్పుడు
ఉంది కదా,
ముందుకు రా అన్న కొంచెం.
కూడా ప్రాపర్ స్లోప్ లేదు.
కావాల్సినంత కావాల్సినంత ఉంది కదా సార్.
హైట్ బాగానే ఉంది కదా, ఇంకెందుకు?
ఎందుకు దాన్ని ఆ ఐటెన్ ఎందుకు డిస్టర్బ్ చేస్తాం?
Last time last time flood వచ్చినప్పుడు ఆ మెట్లు దాకా వచ్చింది సార్, దానివల్ల కొంచెం పెంచుదాం
సేమ్ ఉంచుకోండి.
కొద్దిగా వాటర్
అనుకుంటున్నాం.
ఎవరన్నారు? ఏది మన పూజారి గారు ఉన్నారేడా?
పూజారులు ఉన్నారు.
పూజారులు
సరే, ఈ పాయింట్ నోట్ చే ఉన్నారు ఇక్కడ.
కొండలు గుడ్డలు దిగింది.
జితేంద్ర.
ఏం కాదు. వీడియో
జటికి మ్యాప్ తీసుకొచ్చి చూపిస్తాను.
చూపిస్తారు మ్యాప్ గడికి ఊ అంటే మ్యాప్ అంటారు కదా.
అవును కదరా,
ఒకసారి చూపిస్తే అయిపోయింది.
ఆదిలాబాద్లో మ్యాప్ చూస్తాను మళ్ళీ.
నువ్వు వేసుకున్నావు.
లోపల నుంచి ఎంట్రీ ఏం సార్, లోపల నుంచి ఓపెన్ ఓన్లీ లోపల నుంచి వస్తారట.
మీ మొబైల్ వెనకాల మార్కింగ్ ఉంది బ్రదర్, సెంటర్ మీ వెనకాల
ఆ గుళ్ళో చూసుకుంటారు, ఇటు వస్తారట.
పర్ఫెక్ట్.
మార్కింగ్ ఉంది.
One and half one and half.
One and half feet.
So ఆ ఫ్లోర్ కంటే ఏడు వేసేది కూడా one and half
అదే floor level
one and half కాదు, టూ ఫీట్స్. సో ఏడు వచ్చే ఫిల్లింగ్ ఎంత?
ఒక four and half feet, four and half feet.
Maximum ఏ రకమైన వాల్స్ ఉన్నా
Retaining wall అయితే అక్కర్లేదు.
very very number one. Number two, దానికి కూడా పెద్దగా మీరు అనుకున్నట్టు ఇటు పక్క మీరు అది కాలమ్సా లేకుంటే వాలా స్లాబ్ అది,
ఇది లోడ్ బేరింగ్ వాల్ ఉంది సార్, మామూలు మామూలు వాల్.
దాన్ని ఏం చేయండి,
స్లాబ్ ఏం లేదు, ఓపెన్ టు స్కై ఉంది.
ఓపెన్ టు స్కై కదా. మీరు అంతా తీసుకుని ఇటు మెయిన్ గేట్ దానికి ఒక గేట్, దానికి ఒక డిజైన్ చేసి ఇటు మనం ఈ ఈ ఏదైతే అవుటర్ ప్రాకారంలో ఏ డిజైన్ అయితే వస్తుందో ఆ డిజైన్ దానికి ఫిక్స్ చేయండి.
అంటే కొద్దిగా డౌన్ చేసి రన్ చేస్తాం.
ఇప్పుడు ఆల్రెడీ మనం ఒక రోడ్డు చుట్టూ ప్రాకారం బయట ఇందాక థర్టీ ఫీట్ రోడ్డు రన్ అవుతుంది.
అది వస్తుంది.
ఏ దానికి ఎక్కడ అటాచ్ చేయాలనో చేయండి. ఫస్ట్ మీరు టాప్ ఆదినారాయణ గారు,
ఓన్లీ ప్రాకారం
ఆదినారాయణ గారు అసలు విషయాలు వదిలేసి అసలు విషయాలు వదిలేసి మేము గేట్ తీసేయాలి, నాకు తీసేయాలి. ఒక పదివేలకి ఇక్కడ పెట్టుకో.
వెనకరా.
చేసి మంచిగా ఫ్లోరింగ్ చేసేస్తే ఏం ప్రాబ్లం లేదు. వర్షాలు పడ్డా ఏం పడ్డా.
ఫ్లోరింగ్ కూడా షాబాదు స్టోన్ వేయండి, బండ షాబాదు బండ మన ఇది ఉంది కదా మహబూబ్ నగర్లో దొరుకుతుంది చూడు, తాండూరు రా తాండూరు బండ వేయండి, స్లిప్ అవ్వకుండా ఉండేటట్టు.
అవును, ఫార్టీ ఎంఎం తాండూరులో.
ఏదన్నా సింపుల్గా వేయండి, ఎక్స్పెన్సివ్ కాదు, పర్మనెంట్ ఉండాలి ఫెసిలిటీ. మనం ఎక్కడికి వచ్చాం?